రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సోమశిల రిజర్వాయర్ నుండి ఐదు ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా పెన్నా నదికి నీటిని విడుదల చేసి గంగమ్మకు జలహారతి సమర్పించారు. సోమశిల తెలుగు గంగా ప్రాజెక్టుల చరిత్రలో మొదటిసారి కూటమి ప్రభుత్వం రెండో పంటకు ఐదు లక్షల అరవై ఎనిమిది వేల ఎకరాలకు నీటిని అందించడం జరిగిందని మంత్రి ఆనం పేర్కొన్నారు. ఆదివారం సోమశిల జలాశయం నుంచి క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని విడుదల చేశారు. అనంతరం నిర్మాణంలో ఉన్న సోమేశ్వర ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Somasila project chairman Kesavulu Chowdary, Somasila S E Venkataramana Reddy, Atmakur revenue division అధికారి పావని తదితరులు పాల్గొన్నారు.
గణపతి ప్రార్థనం కరిష్యే. ఓం రాజ్యలక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ ప్రసాదిభ్య ఆనందపురుషోత్తమస్య రామనారాయణ నామధేయస్య సమపత్న్యాః సకుటుంబస్య శ్రీ మహాగణారాజ్యమాధిపత్యం పర్యంతాయ సార్వభౌమస్సా.
ఆదినిమ్మాయి ఆదినిమ్మాయిపల్లి గేట్ దగ్గర ముప్పై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క క్యూసెక్ నీరు ఇవాళ మన సోమశిల జలాశయంలో కలుస్తుంది. ఆదినిమ్మాయిపల్లి దాటాక దీన్ని ఎక్కడ ఆపడానికి లేదు, కేవలం ఒక సోమశిల ప్రాజెక్టుకే నేరుగా వస్తుంది. ముప్పై రెండు వేలు వస్తుందంటే ఈ ముప్పై రెండు వేలని మనం దీన్ని ఆపాలంటే ఇవాళ డెబ్బై ఐదు ఉంటే స్వామి ఆలయం దాని గురించి కూడా చెప్పారు. యాభై లక్షలు ఇచ్చాను, ఆ లెక్క ఏమైంది? యాభై లక్షలు నువ్వు ఇచ్చావు, ఎవరి దగ్గర ఉంది? నా దగ్గర ఉందా? నాకు కానీ డీడీ పెట్టారా? నా అకౌంట్కి ఏమైనా వేసారా డీడీ? ఏందబ్బా మీరు ఎవరికి ఇచ్చారో వాళ్ళని అడుగు, నువ్వు పోయి వద్దలేదు కదా. నీ యాభై లక్షలేడా? ఇవాళ మేము మంజూరు చేసిన పన్నెండు కోట్లు ఎక్కడా? రేపు ఇప్పుడు ఆలయం కాంట్రాక్టర్లు టెండర్ల నుంచి కాంట్రాక్ట్ పని జరుగుతూ ఉంది. శృంగేరి పీఠాధిపత్య శంకుస్థాపన చేయించాం. ఇప్పుడు పోతూ పోతూ సమయం లేక పైకి వచ్చాను నేరుగా. పోతూ పోతూ గుడికాడికి పోయి ఎంతవరకు ఆ కాంట్రాక్టర్లు కడుతున్నారు, మా ఎండోమెంట్ శాఖ ఎంత పని చేస్తుంది, వాళ్ళకి ఎంతెంత డబ్బు ఇవ్వాలి, డబ్బు రెడీగా పెట్టుకొని మేము పనులు చేయిస్తున్నాం. నువ్వు యాభై లక్షలు ఇచ్చేది ఏంది, పన్నెండు కోట్లకి మేము దేవాలయం కట్టేది ఏందయ్యా? ఇప్పుడు మేము డబ్బు పెట్టి ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ పన్నెండు కోట్లు పెట్టి ఆలయం నిర్మాణం చేసి మీ హయాంలో కొట్టుకుపోయింది. అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. సోమశిల ప్రాజెక్టులో ఉన్న సోమేశ్వర స్వామి ఆలయం అమ్మవారి విగ్రహంతో కొట్టుకుపోయి మూడు మైళ్ళు అవతల పడితే తీసుకొచ్చిన దిక్కు లేదు మీకు. మేము తీసుకొచ్చి పెట్టి ఇవాళ ఆలయాలు నిర్మాణం చేస్తున్నాం.
నీ యాభై లక్షలతో ఎన్ని గుళ్ళు కడతావు? సోమేశ్వర ఆలయంలో ఏం కడదలుచుకున్నావు? అది ఏడంతో చూసి నాయన నీకు కావాలంటే నువ్వు లెక్క చూసుకొని తీసుకోపో, నీ అవసరం ఏం లేదు. సోమేశ్వర స్వామికి డబ్బు ఉంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సోమేశ్వర ఆలయం గత వైభవానికి తీసుకురావాలి మీ బాధ్యత అని చెప్పి ఆయన మాకు ఆదేశాలు ఇచ్చి పంపించాడు. ఇది మా ప్రభుత్వం యొక్క పనితీరు. దేవుడంటే లెక్కలేదు మీకు, శివుడంటే లెక్కలేదు, శివుడి నెత్తిన ఉన్న గంగమ్మ అంటే తెలియదు, వెంకటేశ్వర స్వామి తెలియదు, పద్మావతి అమ్మవారు తెలియదు. మీకు ఏమి తెలుసు నాయన? ఏం తెలియదు. వాళ్ళ మేము రైతు ప్రయోజనాల కోసం జలహారతులు ఇస్తే రైతు సర్వనాశనం కోసం మీరు జలహారతులు పెట్టేవాళ్ళు. ఇది మీకు మాకు తేడా.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.